అది ఎన్ని ఎకరాలు
అది మొత్తానికి రెండు ఎకరాల అగ్రిమెంట్ అయింది. ఇంకా రెండు ఎకరాలు దారం.
చేసుకొచ్చావు, చేసుకొచ్చావు కదా.
వెనక కారు నాలుగు కోస్తే నుంచి ఆడికి రోడ్డు మీద సరే. వాళ్ళు పది సార్లు తోలాడు, పది ఎకరాలు తోలాడు, ఎక్కడ తెలుసు.
నమస్తే అండి. ఇది మన పొన్నికల్లు వెంచరు. ఆల్రెడీ ప్లాటింగ్ కూడా మనకి నైంటీ పర్సెంట్ అయిపోయింది. సిఆర్డిఎల్పి నెంబరు అప్లై చేయబోతున్నాము. ముప్పై రెండు ఎకరాలు వెంచర్ అండి. దగ్గర దగ్గరగా సెవెంటీ పర్సెంట్ రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి. ఆ కారు పోయేది మెయిన్ రోడ్డు. ఇది వచ్చేసి మనకి గజం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలండి. ఇది వచ్చేసి ఈ పొన్నికలు దాటగానే ఉన్న కోల్డ్ స్టోరేజ్. వీళ్ళంతా కూడా మన ల్యాండ్ అండి. ఇప్పుడు ఇది కొలతలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన వెంచర్లో మనం చివర సైటు చివర్లో ఉన్నాం, బ్యాక్ సైడు. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి కొలతలు జరుగుతున్నాయి. ఇది అయిపోగానే మనకి with in ten to fifteen డేస్లో మనం ఫైల్ పెట్టేసేస్తాము. ఇది బ్యాక్ సైడ్ అండి వెంచర్కి. ఇది కంప్లీట్ మనం బ్యాక్ సైడ్ ఉన్నాము. అది వచ్చేసి ఆ కనపడేది మెయిన్ రోడ్ అండి. ఆ ఏరియా అంతా మెయిన్ రోడ్డు. ఆ షెడ్ల దగ్గర మెయిన్ రోడ్డు ఉంటుంది. మొత్తం ముప్పై రెండు ఎకరాలండి. ఇది వచ్చేసి గజం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలండి. అది పొన్నికల్లు. పొన్నికల్లు ఊరు నానుకొని ఉంటుంది. పొన్నికల్లు ఊరు దాటగానే మనకి ఈ వెంచర్ స్టార్ట్ అయిందండి. ఇదంతా కూడా మనకి ల్యాండు అంతా ల్యాండ్ స్కేప్ చేపిస్తాము ఒక టెన్ డేస్లో. ఇదంతా వచ్చేసి కూడా మనకి ముప్పై రెండు ఎకరాలు ప్రజెంట్ వెంచర్ అండి ఇది. దీనిలో దగ్గర దగ్గరగా మనకి మూడు వందల ప్లాట్లో బ్యాలెన్స్ ఒక థర్టీ ప్లాట్స్ మిగిలినాయండి. వీళ్ళంతా రైతులు, సచివాలయ ఎంప్లాయీస్. వీళ్ళు వచ్చేసి మొత్తం మనకి ల్యాండ్ అంతా సర్వే చేపించేస్తున్నారు. ఈ ఇంకొక ట్వంటీ థర్టీ పర్సెంట్ చిన్న చిన్న ముక్కలు రిజిస్ట్రేషన్ ఉన్నాయండి. ఇవి కంప్లీట్ అయిపోగానే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో కంపెనీ టోటల్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అక్కడ నుంచి మనం ఫైల్కి అప్లై చేస్తున్నామండి. అందుకే మన అగ్రిమెంట్ అయిన ప్రతి కస్టమర్కి కూడా నైంటీ డేస్ టైం ఇచ్చాము. ఇది మొత్తం ల్యాండ్ అండి. ల్యాండ్లో నేను లాస్ట్ ప్లాటింగ్ ఏరియాలో ఉన్నానండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి దగ్గర దగ్గర ఆ స్టార్టింగ్ కనపడుతున్న ఏరియా దగ్గర నుంచి ఇది ఎంట్రన్స్ అండి. ఆ బ్రిక్స్ కంపెనీ మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. అట్లాగే అక్కడ కనపడుతున్న కార్లు కానీ ఆ షెడ్ ఇవన్నీ కూడా మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పొన్నేకల్లు విలేజ్ అండి. విలేజ్కి ఆనుకొని ఉంటుంది. వెరీ నియర్, ఇటు లాము కానీ పక్కన దామరపల్లికి కానీ చాలా దగ్గరగా ఉంటాము. సో ఈ ల్యాండ్ ప్రజెంట్ వచ్చేసి మనకి గజం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు నడుస్తుందండి. ఈ ల్యాండ్ అంతా కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మొత్తం స్క్వేప్ చేసేస్తాము. మొత్తం నీట్గా తయారు చేసేసి ఫైల్ నెంబర్ తీసుకుంటామండి. కస్టమర్ ప్రతి కస్టమర్కి వచ్చేసి మనం యావరేజ్న త్రీ మంత్స్ టైం ఇచ్చామండి. వన్ బై ఫోర్త్ కట్టుకుంటాం మనం. రిమైనింగ్ నైంటీ డేస్ టైం ఇచ్చారు. ఆల్రెడీ వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది చాలా వరకు అగ్రిమెంట్లకి. ఇంకొక టూ మంత్స్లో మనకి మ్యాక్సిమం ఎల్పి నెంబర్ తెచ్చేసి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఈలోపే మనకి టీఎల్పీ ఈ నెలాఖరుకల్లా టీఎల్పీ నెంబర్ పెట్టేసి టీఎల్పీ నెంబర్ రాగానే ల్యాండ్ చుట్టూ ప్రహరీ గోడ కట్టడం, మీ మొత్తం కూడా కంప్లీట్గా ల్యాండ్ అంతా మనకి స్వైప్ చేసేసి చుట్టూ జెండాలు, ఎంట్రన్స్ నుంచి sixty feet road, complete developments అనేది స్టార్ట్ చేస్తామండి. విలేజ్కి చాలా దగ్గరగా ఉంటుంది. Main road facing one twenty feet అండి. అది తాడికొండ నుంచి పొన్నెకల్లు, పొన్నెకల్లు నుంచి రావెలు వెళ్ళే వన్ ట్వంటీ ఫీట్ రోడ్డు. కరెక్ట్గా మనకు ఆ one twenty feet road facing నుంచి మనకు అరవై అడుగుల రోడ్డు ఉంటుందండి. ఇది ఇది వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నంత కూడా వెంచర్ అండి. ఇందులో చాలా వరకు కూడా మనకి ల్యాండ్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనకి ప్లాటింగ్ వాళ్ళ మొత్తం కొలతలు జరుగుతుంది. ఇది అయిపో మొత్తం కంపెనీ పేరు మీద అయిపోతుంది. ఇది అయిపోగానే మనకి ఫైల్ నెంబర్కి అప్లై చేస్తాం సార్. కస్టమర్కి మనం ఇప్పుడు వచ్చే కస్టమర్కి టూ మంత్స్ టైం ఇస్తాము. వన్ బై ఫోర్త్ కట్టుకోవటం, రిమైనింగ్ వచ్చేసి టూ మంత్స్లో మనం ఎల్పి నెంబర్ తీసుకొచ్చి డెవలప్ చేస్తాము. దాన్ని కస్టమరు ఎల్పి నెంబర్ వచ్చి డెవలప్మెంట్ చూసుకొని మనకి రిజిస్ట్రేషన్కి వెళ్తారండి. కస్టమర్కి ఇది మంచి. ఈ పొన్నేకల్లు పక్కన యావరేజ్గా ట్వంటీ థౌజండ్ నడుస్తుందండి. పొన్నేకల్లు ఊరు చుట్టూ వెంచర్లే. పొన్నేకల్లు ఆ కొండ దాటితే తాడికొండ రోడ్ అండి. జస్ట్ ఆ కొండ దాటిన కాంచి వన్ కేఎంఏ ఉంటుంది. ఇది వచ్చేసి మన లొకేషన్ అండి. Thank you. First time వచ్చేసి మనం పొన్నేకల్లు వెంచర్లో బ్యాక్ సైడ్ నుంచి మనం వీడియో తీస్తున్నామండి. ఇది బ్యాక్ సైడ్ వీడియో. వెంచరు మన లాస్ట్కి వచ్చేసి మనం వీడియో తీస్తున్నాం. Thank you అండి.
ప్రతి సబ్జెక్ట్లో కూడా మ్యాక్సిమం ప్లాట్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది సార్. ఓపిక్గా అయిని ప్లీజ్ అండర్స్టాండింగ్. ఇది కోల్డ్ స్టోరేజ్. Thank you అండి.